తిరుమలలో భక్తుల రద్దీ పెరిగింది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు శ్రీవారి దర్శనం కోసం తరలివచ్చారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లలోని 31 కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. శ్రీవారి సర్వదర్శనానికి 16 గంటల సమయం పడుతుంది. శనివారం 76,945 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. 33,844 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించిన కానుకల రూపంలో దేవస్థానానికి 2,67,00,000 రూపాయల మేర రాబడి వచ్చింది. యాదాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. ఆదివారం కావడంతో స్వామివారి దర్శనానికి భక్తుల రద్దీ పెరిగింది. వేసవి కావడంతో భక్తులు తెల్లవారుజాము నుంచే ఆలయానికి తరలివచ్చారు. భక్తుల రద్దీ కారణంగా సర్వదర్శనానికి 4 గంటల సమయం పట్టింది. ప్రత్యేక ప్రవేశ దర్శనానికి 2 గంటల సమయం పట్టింది. పలు ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో కొండ కింద లక్ష్మీ పుష్కరిణి, ప్రసాద క్యూ లైన్లు, ప్రధానాలయ ప్రాంగణం కిటకిటలాడాయి. భక్తుల రద్దీ నేపథ్యంలో ఆలయ అధికారులు ఇబ్బంది పడకుండా చలువ పందిళ్లతో పాటు తాగునీటి సౌకర్యాలు ఏర్పాటు చేశారు.